హాయ్, హలో, నమస్తే, welcome to D S P news.
ఏది కొంత అయితే నాకు చాలా
ప్రతి సమస్యపై మా పోరాటం డిఎస్పి న్యూస్.
అటువంటి పరిస్థితుల్లో దేవుడు చేస్తున్నటువంటి ఒప్పుకోటి ప్రకారంగా మరి దేవుడు నన్ను ఎందుకు బ్రతికించాడో, దేవునికి తెలుసు, కానీ నేను బ్రతుకుతానని ఆశ అతనికి చాలా మందికి లేదు.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. అమలాపురం కరక్కాయపేట తన సొంత గృహం వద్ద ఆలయ సన్నిధిలో ఘనంగా జన్మదిన వేడుకలు జరుపుకున్న రాజ్ కుమార్.
కొంతమంది కొంతమంది నష్టాలు మొన్న మొన్న మరి మన యొక్క పట్టుకుని
కరోనాలో ఒకసారి దేవుడు బ్రతికిస్తే రెండోసారి యాక్సిడెంట్ జరిగి సావు అంచుల వరకు వెళ్లిపోయిన నన్ను నా తోటి దైవజనులు, సంఘ పెద్దలు, సంఘ విశ్వాసులు ప్రార్థన వలన నేను బ్రతికి ఉన్నానని, దేవుడు నన్ను కాపాడాడని, అందుకు పూర్తిగా దేవునికి సేవ చేయడానికి నా జీవితం అంకితం చేస్తున్నానని, రాజకీయంగా నా మొదటి గురువు మెట్ల సత్యనారాయణ, రెండవ గురువు మాత్రం ఐతాబత్తుల ఆనందరావే అని ఎమ్మెల్యేని ఉద్దేశించి మాట్లాడారు.
చాలా ఆ మనసు ఎప్పుడు చూడండి, నేను ఎప్పుడు కూడా బిజీ బిజీగా కనబడింది. అంటే నేను బ్రతికి వచ్చాను అనేటువంటి సంతోషం ఆయనలో చూశాను. ఎందుకంటే ఆయన మోహన్ మనం పెట్టుకోలేదు, ఆయన చెప్తున్నాను ఉంది. నేను ఎలా ఉన్నాను అంటే మా మా మేనగారు ఉండేవారు, మంచి ఆ పిల్ల మా అమ్మాయి మా
ఈ కార్యక్రమంలో అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ, రాజ్ కుమార్ పుట్టినరోజుకు రావడం చాలా ఆనందంగా ఉందని, ప్రాణం విలువేంటో నాకు తెలుసని, అది దేవుడే కాపాడి ఈవేళ రాజ్ కుమార్ మన మధ్య పుట్టినరోజు జరుపుకోవడం నేను నిజంగా దేవునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని తెలిపారు.
అది కేవలం దేవుని యొక్క దయ, మీ అందరి ప్రార్థన, దైవ అందరికీ పేరు పేరున తల వంచి శిరస్సు వంచి వందనాలు దేవుడు అదేవిధంగా వారధులను దేవుని అందరూ విస్తారంగా కష్టాపడ్డందుకు ఉద్యోగాలు ఉన్నారు.
అమలాపురం పరిధిలో ఉన్న పాస్టర్లకు ఏ ఆపద వచ్చినా, ఏ పని కావాలన్నా నా దగ్గరకు వచ్చి చేయించుకోవాలని, నేను అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
నా యొక్క నా యొక్క బంధువులైన వాళ్ళు ఉన్నారు, నా స్నేహితులైన ఉన్నారు, అనేక మంది నాకు సహకారులు ఉన్నారు. అందరికీ వందనాలు.
ఇటీవల ప్రవీణ్ పగడాల మృతి పట్ల జరిగిన సంఘటనపై మీరెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలో తప్పనిసరిగా తీసుకుంటుందని తెలిపారు.
ఇరవై నాలుగు సంవత్సరాల వయసు కుర్రోడు. నాకు చాలా కుడిభుజంగా ఉండేవాడు. అతనికి ఉద్యోగం వేయాలని ప్రిపేర్ అయ్యాను. ఉద్యోగం కూడా చూసి రెడీగా పెట్టాను. అడిగాను పిలిచి, నువ్వు ఓడలో వెళ్ళి జాయిన్ అవుతావా,
అనంతరం కేక్ కట్ చేసి రాజ్ కుమార్కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రాజ్ కుమార్ను సాలువతో సత్కరించారు.
ఇంకో ఉద్యోగం ఏదైనా చేస్తాను అన్నాడు. సరే అని వెళ్ళా అన్నాను.
రాజ్ కుమార్ తన తోటి దైవజనులు ఎమ్మెల్యే ఎమ్మెల్యేను పూలమాలతో సత్కరించారు.
పొలానికి వెళ్ళి మోటార్ వేయటానికి వెళ్ళాడు, కరెంటు వచ్చి చనిపోయాడు. నెక్స్ట్ డే ఇంక చూడలేము మనిషిని.
కార్యక్రమంలో ఆమ్డా చైర్మన్ అల్లాడి సోంబాబు, దున్నాల దుర్గా, జిల్లా పాస్టర్లు, సంఘ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొనగా,
అంటే ప్రాణం అంత గొప్పది, విలువైంది. అలాగే ఆ ప్రాణం ఉంటేనే జీవితం ఉంటుంది కాబట్టి జీవితం కూడా విలువైంది. రాజకుమారు నిజంగానే అన్ని కష్టాలు పడి అంత భయంకరమైన బాధను అనుభవించి తిరిగి మళ్ళీ కోలుకుని మన ముందు ఇవాళ బర్త్డే జరుపుకోవటం అనేది చాలా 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 గొప్ప విషయం.
సంఘంలోని యువకులు భారీ బాణాసంచా పేల్చి రాజ్ కుమార్కు వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
మనందరికీ చాలా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక మనిషి ఎదగటానికి, ఒక మనిషి నాశనం అవటానికి కారణం స్నేహితులే, మనుషులే. మానవ సంబంధాలే మనల్ని పాడు చేస్తాయి, మానవ సంబంధాలే మనల్ని బాగు చేస్తాయి, ఇంకోటి ఏది కాదు. అలాంటి మానవ సంబంధాల్లో ప్రతి ఒక్కరికి పది మందో పదిహేను మంది ఇరవై మందో ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ వాళ్ళతో మనం మాట్లాడకుండా, వాళ్ళతో మనం షేర్ చేసుకోకుండా మనం ఉండలేము. అలాంటి వ్యక్తుల్లో, నాకున్న వ్యక్తుల్లో రాజ్ కుమార్ గారు ఒకరు, నా సోదరుడు. అందుకే నేను రాజకీయాల్లో అనేక మందిని చూసి నేను ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఈయన ఈయనలో ఈయనలో ఈ లక్షణాలు ఉన్నాయి కాబట్టి మనం ఈయన్ని ఎంకరేజ్ చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అలాగే రా రాజకుమార్ గారిని మొట్టమొదటిసారిగా మైనారిటీ విభాగం నుంచి ఎంపీటీసీగా నామినేట్ చేశాం అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ నేను ఓడిపోయిన తర్వాత జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా క్రిస్టియన్ సెల్కి అధ్యక్షుడిగా చేశాను. అంటే నాకు ఒక మనిషి, నాకు ఒక గొప్ప నమ్మకుడు, నమ్మకస్తుడు, సోదరుడు. అలాంటి సోదరుడికి ఇలాంటి బాధ వచ్చినప్పుడు భయపడ్డాను, బాధపడ్డాను. ఏమి సోదరుడు సోదరుడు ఎంత దారుణమైన బాధను భరిస్తున్నాడు, దేవుడా చూడు, ఎందుకంటే అలాగని మనసులో అనుకునేవాడు. కానీ ఈరోజు అందుకే ఆ ఫస్ట్ చూసిన వెంటనే చాలా సంతోషం నా ముఖంలో దాంట్లో కారణం అదే, నా మనిషి నాకు దక్కాడని, నాతో ఉండే మనిషి నాతో ఉన్నాడని, మనం కోల్పోలేదని. కాబట్టి ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా.
కార్యక్రమం జరుగుతుండగా నీ నామం మహిమపరిచే విధంగా జరిగించినందుకు వందనాలు చెల్లిస్తూ, కేక్ కటింగ్ లో ఈ మాధుర్యాన్ని మేమందరము అనుభవిస్తూ మా జీవితాల్లో కూడా ఇతరుల పట్ల అదే మాధుర్యం చూపించేటువంటి బిడ్డలుగా మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామాన్ని ప్రార్థిస్తున్నాం తండ్రి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Rajkumar. Happy birthday to you. May God bless you. May God bless you.
విను విను నాన్న హనీ త్వరగా రండి. అయితే ఒక అప్లికేషన్ ఒక అప్లికేషన్ అండి. అర్థం అక్కర్లేదు, పర్వాలేదు, ఆగకండి. నేను తెచ్చిపెడతాను. అప్లికేషన్ ఏంటంటే, సంఘం ఒక ఆవిడ కోటి రూపాయలు ఖరీదు చేసే సైటు సంఘానికి ఇస్తుంది, అంటే చర్చ ఆర్గనైజేషన్ ఇస్తుంది. అందులో నా కాలేజీ దగ్గర ఒక ఆర్ఫనేజ్ కట్టాలని ఆశ. మరి గవర్నమెంట్ నుంచి మీరు అందరం కలిసి ఎంత సహాయం చేస్తారో నాకు తెలీదు. మరి ప్రార్థన తెలియజేస్తాను. అక్కడ మంచి ఒక ఆర్ఫనేజ్ కట్టాలి. మరి మీరు ఇచ్చిన దాన్ని బట్టి మిగిలిన దాన్ని మేము చూసుకుంటాం. సైట్ పది సెంట్లు, పది సెంట్లు దాన్ని మరి కోటి రూపాయలు ఆవిడ ఇస్తున్నారు.